Hi hello friends, welcome to Naveen Vehicles. Friends, ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క Second Hand Vehicles ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఛానల్లో సోనాలికా ట్రాక్టర్ అలాగే దాంతోపాటు ట్రాలీ రెండు అమ్మడానికి వచ్చాయి. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ నకిరేకల్ దగ్గరలో ఉండడం జరిగింది. అలాగే మనకి ఈ వెహికల్ మోడల్ చూసుకున్నట్టయితే 2019 అని చెప్పడం జరిగింది. అలాగే బండితో పాటు ట్రాలీ కొత్తదని చేయించడం జరిగిందని చెప్పాడు. ట్రాలీ అయితే ఇంతవరకు యూజ్ చేయలేదని చెప్పడం జరిగింది. అలాగే ట్రాక్టర్ మనకి ట్రాక్టర్ ట్రైల్ చూసుకున్నట్టయితే 90% బెటర్గా ఉన్నాయి, అన్ని ఎంఆర్ఎఫ్ టైర్స్ అని చెప్పడం జరిగింది. ఓన్లీ ఓన్కి నడుపుకోవడం జరిగిందని చెప్పాడు. మొత్తం రీడింగ్ వచ్చేసి 800 గంటలు నడిచిందని చెప్పాడు. ఇంజన్ అయితే మంచి కండిషన్లో ఉందని చెప్పాడు. అలాగే దీంతో పాటు ట్రాలీ పేపర్లు, ఇంజన్ పేపర్లు రెండు రికార్డెడ్ ఉన్నాయని చెప్పాడు. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 6,30,000కి ఇస్తానని చెప్పాడు. కొద్దిగా మాట్లాడుకుంటే బార్గెనింగ్ ఉండవచ్చు అని చెప్పాడు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చాను, ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks. Friends, మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది రావడానికి వీలుగా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొద్దిగా మోటివేషన్ అనేది ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. ఓకేనా friends? Thanks for watch time.